బోనాల సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ సిప్లిగంజ్కి భారీ నజరానా ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయలు అయితే అందించడం అయితే జరిగింది రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే. సో రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలోనే ఎన్నికలకి ముందే పది లక్షలు రాహుల్ సిప్లిగంజ్ గారికి సాయం చేస్తూ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కోటి రూపాయలు అందిస్తానని చెప్పిన హామీ మేరకైతే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అయితే రాహుల్ సిప్లిగంజ్ గారికి కోటి రూపాయలు అయితే అందించడం జరిగింది. ఇక రాహుల్ సిప్లిగంజ్ గారి గురించి మాట్లాడుకుంటే కనుక నాటు నాటు సాంగ్తో, ఇక త్రిబుల్ ఆర్ నాటు నాటు సాంగ్తో ఆస్కార్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. ఈ గద్దర్ అవార్డ్స్కు ముందు కూడా, గద్దర్ అవార్డ్స్ రోజు కూడా రాహుల్ సిప్లిగంజ్ గురించి అయితే ఎక్కువ రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడం కూడా మనం చూసాము. సో అదే విధంగా ఇప్పుడు కోటి రూపాయలు అయితే ఇచ్చిన హామీ మేరకు అయితే రాహుల్ సిప్లిగంజ్ గారికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది కోటి రూపాయలు. సో అదే విధంగా రాహుల్ సిప్లిగంజ్ గురించి మాట్లాడుకుంటే కనుక రాహుల్ సిప్లిగంజ్ గారు అయితే నాంపల్లిలో వాళ్ళ ఫాదర్కి హెల్ప్ చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూవీస్కి అయితే ఎంటర్ ఇవ్వడం ఎంటర్ ఎంటర్ కావడం అయితే జరిగింది. జోష్ మూవీతో అయితే రాహుల్ సిప్లిగంజ్ తన పాటతో అయితే ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఏదైతే కాలేజీ బుల్లోడా సాంగ్ ఏదైతే ఉంటుందో జోష్ మూవీలో, సో రాహుల్ సిప్లిగంజ్ రెండు వేల తొమ్మిదిలో ఈ సాంగ్తో అయితే రావడం జరిగింది. దాంతో ఎన్నో ఫోక్ సాంగ్స్ అయితే రాహుల్ సిప్లిగంజ్ చేయడం జరిగింది. ఎన్ని ఫోక్ సాంగ్స్ చేసినా కానీ రాహుల్ సిప్లిగంజ్ అది ట్రెండింగ్లోకి రావాల్సిందే. ఎక్కడ భారత్ అయినా కానీ రాహుల్ సిప్లిగంజ్ ఏదో ఒక్క సాంగ్ అయితే పడాల్సిందే. సో అలా ఉంటున్నాయి సాంగ్స్ అయితే. ఇక మనం చూసాము రంగస్థలంలో ఏ విధంగా ఎంత బాగా పాడాడు, ఆ రంగస్థలం సాంగ్స్ కూడా ఎంత బాగా హిట్ అయ్యాయి, ఆయన ఎన్ని మూవీస్కి టైటిల్ సాంగ్స్ పాడాడు అనేది కూడా మనం చూసాము. ఇక నాటు నాటు సాంగ్ గురించి మాట్లాడుకుంటే కనుక అమెరికా వెళ్ళి ఆస్కార్ అవార్డు పొందడం అనేది కూడా అది కూడా ఎంతో గొప్ప విషయం. దాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తి ప్రస్తావించడం మనం అయితే చూసాము. అదేవిధంగా ఇంకా అవార్డ్స్ అప్పుడు కూడా రాహుల్ సిప్లిగంజ్ గారికి అయితే ఏదో ఒక అవార్డు రావాలి, ఈ పాటలకు సంబంధించిన అవార్డ్స్ అయితే రావాలి, మీ టీం నుంచి అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి గారు కూడా అనడం జరిగింది. మళ్ళీ గత ప్రభుత్వంలోనే ఇచ్చిన హామీ మేరకు అయితే ఈరోజు కోటి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా మన రాహుల్ సిప్లిగంజ్ గురించి మాట్లాడుకున్నా కానీ ఇస్మార్ట్ శంకర్లో కూడా బోనాల సాంగ్ ఏ విధంగా ఎంత ఫేమస్ అయిందో మనం చూసాము. ఇప్పుడు ఈ బోనాల సాంగ్కి కూడా, ఈ బోనాల పండుగకి కూడా ఆ సాంగ్స్ అయితే ప్లే అవుతూనే ఉంటాయి. సో రెండు వేల ఇరవై మూడులో అయితే నాటు నాటుకి ఆస్కార్ అవార్డు రావడం అయితే మనం చూసాము. అదేవిధంగా మనకి ఈ గద్దర్ అవార్డ్స్ కానివ్వండి, ఇంకా ఇలా ఎన్నో మనం అయితే చూసాం. ఇంకా రాహుల్ సిప్లిగంజ్ గారి గురించి మాట్లాడుకుంటే కనుక ఎన్నో ఈవెంట్స్ అయితే చేస్తూ ఉంటారు, ప్రైవేట్గా కూడా చేస్తూ ఉంటారు. అండ్ ప్రైవేట్ సాంగ్స్ కానివ్వండి, ఇలా folk songs and movie songs, ఇంకెన్నో సాంగ్స్ అయితే పాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి ఇప్పుడు ఎక్కువ నేషనల్ అంటే మనకి రాహుల్ సిప్లిగంజ్ గారు అంటే మనకి నేషనల్లే కాదు ఇంటర్నేషనల్ వరకు అయితే నాటు నాటు సాంగ్స్ అయితే పరిచయం అయిపోయాడు. సో ఇలా మనకి రాహుల్ గారు అయితే ఎంతో బాగా మనకి ప్రతి ఒక్క ఇంకా బిగ్ బాస్ లో కూడా మనం చూసాము రాహుల్ సిప్లిగంజ్ ఎంతో ఏ విధంగా ఆడారు అంటే ఒక సాంగే కాదు, అతనిలో నటన కూడా నటించేవారు కూడా ఉన్నారు అని చెప్పేసి, ఒక యాక్టర్ కూడా ఉన్నాడు అని చెప్పేసి అయితే నిరూపించుకున్నాడు. అంటే తనకు ఒక మూవీస్లో కూడా కొన్ని ఛాన్సెస్ అయితే రావడం జరిగింది. ఇప్పటికీ కూడా తనైతే ఒక కొన్ని సో ఇప్పటికీ కూడా తన సాంగ్స్ పాడిన ఏవైతే సాంగ్స్ ఉన్నాయో, అంటే చాలా పాటలు అయితే ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి ఇంకా అంతకుముందు నుంచి ఏవైతే పాడిన పాటలు ఏవైతే ఉన్నాయో, ఫోక్ సాంగ్స్ కానివ్వండి, తను పాడిన మూవీ సాంగ్స్ కానివ్వండి, ఇప్పటికీ మనకు ట్రెండింగ్లో ఉన్నట్లయితే అనిపిస్తూ ఉంటుంది. డీజేలో అయితే అతని సాంగ్స్ అయితే ప్లే చేసుకోవడం. ఇంకా మన తెలుగు ఇండస్ట్రీలో ఎంతో మంది సింగర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే మన గద్దర్తో పాటు గద్దర్ గారితో పాటు ఎంతో మంది సింగర్స్ అయితే ఉండడం జరిగింది. గొప్ప గొప్ప సింగర్స్ అయితే ఉండడం జరిగింది. మనం కీరవాణి గారితో కూడా చూసాము. సో ఇలా రాహుల్ సిప్లిగంజ్ గారు అయితే ఎంతో మందితో అయితే వర్క్ చేయడం జరిగింది, ఎంతో మందితో అయితే సాంగ్స్ పాడడం జరిగింది. రాహుల్ సిప్లిగంజ్ గారు ఏ సాంగ్ పాడినా కానీ అది మ్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ హిట్ కావాల్సిందే. సో అలా మనకి నాటు నాటు సాంగ్ అయితే ఎంత బాగా హిట్ అయింది, రంగస్థలం ఎంత బాగా హిట్ అయింది, ఇంకా ప్రముఖ మూవీస్లో కూడా తను పాడిన పాటలు ఎంత బాగా హిట్ అయినాయో మనమైతే చూసాము. సో ఇంకా ఇప్పటికీ కూడా తనైతే కొన్ని నేషనల్ మూవీస్తో కూడా వర్క్ చేస్తున్నట్లయితే తెలుస్తూ ఉంది. అంటే మనకి ఇప్పుడు ఏవైతే పాన్ ఇండియా మూవీ స్టార్ ఏవైతే పాన్ ఇండియా మూవీస్ ఏవైతే ఉంటాయో అందులో కూడా తనైతే రాహుల్ సిప్లిగంజ్ గారు అయితే వర్క్ చేస్తున్నట్లయితే తెలుస్తూ ఉంది. సో అతను పాడిన పాటలు ఏవైనా కానీ హిట్ కావాల్సిందే. అయితే ఇప్పుడు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు తన టాలెంట్ని గుర్తించి, గత ప్రభుత్వం నుండి తన టాలెంట్ని గుర్తించి ఎన్నికలకు ముందే పది లక్షలు సాయం చేస్తూ, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కనుక కోటి రూపాయలు ప్రకటిస్తాను, కోటి రూపాయలు సాయం చేస్తాను అని చెప్పిన హామీ మేరకైతే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు బోనాల సందర్భంగా, బోనాల పండుగ సందర్భంగా అయితే కోటి రూపాయలు అయితే రాహుల్ సిప్లిగంజ్ గారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీన్ని ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ గారు కూడా ట్విట్టర్లో అంటే ఎక్స్లో కూడా ఎంతో షేర్ అయితే చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఎంతో మంది అయితే చాలా మంది విషెస్ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. యాక్టర్స్, సినీ ఇండస్ట్రీ యాక్టర్స్ కానివ్వండి, ఇంకా పొలిటీషియన్స్ కానివ్వండి, దీన్ని ఎంతో మంది సెలబ్రేషన్ కూడా చేసుకోవడం జరుగుతుంది. అంటే ఒక సాధారణమైన వ్యక్తిగా వచ్చి, అంటే ఒక మన ఏదైతే గల్లీలో పెరిగిన వ్యక్తి ఇంత బాగా ఎంత హిట్ అయితే, అంటే చా యూత్కి ఒక ఇన్స్పిరేషన్ లాగా మారడం అయితే జరిగింది రాహుల్ సిప్లిగంజ్. ఏవో చిన్న చిన్న సాంగ్స్తో రావడం జరిగింది. అండ్ దాని తర్వాత తన తండ్రి బార్బర్ షాపు ఏదైతే ఉందో ఆ బార్బర్ షాప్లో తన తండ్రికి హెల్ప్ చేస్తూ తన తన తండ్రితో కొంచెం వర్క్ చేస్తూ ఇంకా ఈ సాంగ్స్ తను నేర్చుకోవడం కానివ్వండి, ఇంకా తన సాంగ్స్ మూవీస్లో పాడడం, దా మూవీస్ నుంచి ఇంకా ఫోక్ సాంగ్స్ కూడా పాడడం. ఆ ఫోక్ సాంగ్సే కాదు, ఒక డ్యాన్సర్ అని కూడా మనం చెప్పుకోవాలి. చాలా కొన్ని ఫోక్ సాంగ్స్లో రాహుల్ సిప్లిగంజే డ్యాన్స్ చేయడం కూడా మనం చూసాము. సో ఇలా అంటే ఒక సింగర్ అనే కాదు, singer cum dancer and actor, ఇలా మనకి రాహుల్ సిప్లిగంజ్ గారు అయితే కొన్ని ఒక వేలో అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఇతన్ని కూడా చాలా మంది యూత్ ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇతని దగ్గర వర్క్ చేయడము, ఇంకా ఇతని దగ్గర ర్యాపో సాంగ్స్ కానివ్వండి, ఇలా ఫోక్ సాంగ్స్ నేర్చుకోవడం, అదేవిధంగా వాళ్ళ సాంగ్స్ కూడా హిట్ కావడము, ఇంకా రాజమౌళి గారు కూడా ఇతని టాలెంట్ ని గుర్తించి ఈ త్రిబుల్ ఆర్లో ఛాన్స్ ఇవ్వడం, త్రిబుల్ ఆర్ నుంచి ఒక్క నాటు నాటుతో ఎంత ఫేమస్ అయ్యారో దాంతో ఈ సాంగ్తో ఇతనికే పేరు కాదు, అంటే రాహుల్ సిప్లిగంజ్ గారికే పేరు కాదు, ఒక్క సాంగ్తో మన తెలుగు ఇండస్ట్రీకి గొప్ప పేరు తెచ్చి గొప్ప పేరు తెచ్చాడని అయితే మనమే చెప్పడం కాదు, cm revanth రెడ్డి గారు కూడా ఇది అయితే చెప్పడం జరిగింది. అంటే ఇంత టాలెంట్ని గుర్తించి సో ఇలాంటి ఇంకా ఎంతో మంది అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా cm revanth రెడ్డి గారు అయితే టాలెంట్ని గుర్తించాలి, వాళ్ళకు కూడా ఇలానే సాయం చేయాలి, వాళ్ళని కూడా ఇలానే ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఇంకా ఎంతో మంది ఉన్నారు కానీ వాళ్ళకి కొంచెం టాలెంట్ నిరూపించుకోలేకపోతారు. మనం ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు కూడా టాలెంట్ అయితే నిరూపించుకుంటారు. కాబట్టి cm revanth రెడ్డి గారు ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇంకా rahul sipligunj గారి గురించి మాట్లాడుకుంటే కనుక అతనైతే ఎంతో పూర్ ఫ్యామిలీ నుంచి డౌన్ టు ఎర్త్ అని మనకైతే తెలుస్తుంది. సో మనకు తెలిసింది అతను ఎంతో డౌన్ టు ఎర్త్ అని అయితే మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఎంత ఎదిగేవాడు నాటు నాటుతో అయితే ఇంకా ఆస్కార్ అవార్డు తీసుకోవడంతో ఎంతో ఎదిగాడో మనమైతే చూసాం. ఆయన గద్దర్ అవార్డ్స్ అప్పుడే rahul sipligunj గారిని కూడా ఎక్స్పెక్ట్ చేశారు, అతనికి కూడా ఒక అవార్డు వస్తుంది అని చెప్పేసి అయితే చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. బట్ రానప్పటికీ మాత్రం రేవంత్ రెడ్డి గారు అయితే rahul sipligunj గారి గురించి ఎక్కువ పాడడము ఎక్కువ మనం అయితే చూస్తాం. అండ్ అదేవిధంగా ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది. సో ప్రతి వినాయక చవితికి rahul sipligunj గారు ఏదో ఒక సాంగ్ అయితే పాడడం జరుగుతుంది. అండ్ బోనాల పండుగ వచ్చింది, బోనాల పండుగ కూడా rahul sipligunj గారు ఏదో ఒక సాంగ్ పాడడం జరుగుతుంది. అండ్ మనకి ఒక మంచి మూవీ, ఒక ఇప్పుడు పాన్ ఇండియా మూవీలో కూడా ఏ మూవీలో చూసినా కానీ rahul sipligunj గారిని ఎక్కువ ఛాన్సెస్ అయితే ఇస్తున్నట్లయితే మనం చూస్తూ ఉన్నాము. సో ఇలా ప్రతి దాంట్లో ప్రతి ఫెస్టివల్కి ఇప్పుడు దసరా వచ్చినా దివాళీ వచ్చినా ఏ సాంగ్ ఏ అంటే ఆ ఫెస్టివల్కి ముందు ఆ ఫెస్టివల్కి తగ్గట్టు ఒక సాంగ్ అయితే ఇస్తూ ఉంటారు rahul sipligunj గారు. అదే విధంగా ఇప్పుడు మంగ్లీని తీసుకున్నా కానీ మంగ్లీ గారు కూడా ఇప్పుడు బోనాల సందర్భంగా తను ఒక కొన్ని సాంగ్స్ పాడడం ఇలా మనం చూస్తూ ఉన్నాము. అండ్ rahul sipligunj గారిని కొందరు చాలా మంది అయితే ఈవెంట్స్ కూడా పిలుస్తూ ఉంటారు, ఎందుకంటే అతను పాడిన పాటలు అలా ఉంటాయి కాబట్టి ఒక్కసారి rahul sipligunj గారు వచ్చి అతని సాంగ్ కనుక పాడితే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళకు కూడా ఒక ఊపు వస్తుంది, అలా ఉంటుంది అతని సాంగ్స్ పాడితే. కానీ మెయిన్ ఏంటంటే మనం చిన్నప్పుడు మెయిన్ నేను కూడా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా అతను పాడిన ఏవైతే ఫోక్ సాంగ్స్ ఉంటాయో అవి కూడా ఇప్పటికీ చాలా ట్రెండింగ్ అని అయితే అనుకోవచ్చు. అంటే కొన్ని మనం ఇప్పుడు ఈ నాటు నాటు ఒక మూవీ సాంగ్ అనే కాకుండా తను పాడిన folk songs, Telugu industry folk songs ఏవైతే ఉన్నాయో ఆ సాంగ్స్ కూడా కొన్ని డీజేలలో ఇంకా ఇప్పటికీ ప్లే అవుతూనే ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వ కోటి రూపాయలు అందించడంలో అస్సలు తప్పేమీ లేదు, ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీకి ఒక గొప్ప పేరు తెచ్చిన వ్యక్తి rahul sipligunj గారు కాబట్టి ఇలాంటి సింగర్స్ని ఇంకా ఎంతో ఎంకరేజ్ చేయాలి రేవంత్ రెడ్డి గారు అని అయితే కోరుకుందాం.